ఉమ్మడి ఖమ్మం జిల్లాను సస్యశ్యామలం చేసేందుకు చేపట్టిన సీతారామ ప్రాజెక్టులో కీలక ముందడుగు పడింది. ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, మహబూబాబాద్ జిల్లాలోని సుమారు తొమ్మిది లక్షల ఎకరాలకు సాగునీరు అందించడమే లక్ష్యంగా చేపట్టిన సీతారామ ప్రాజెక్టులో కీలకమైన తొలి పంప్ హౌస్ ట్రయల్ రన్ విజయవంతంగా పూర్తయింది. కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలం బీజీ కొత్తూరు వద్ద నిర్మించిన మొదటి పంప్ హౌస్ ట్రయల్ రన్ గత అర్ధరాత్రి చేపట్టారు. నీటిపారుదల శాఖ అధికారులు, ప్రజాప్రతినిధులు, రైతుల సమక్షంలో ట్రయల్ రన్ నిర్వహించగా పంప్ హౌస్ నుంచి గోదావరి జలాలు ఎగసిపడుతూ దిగువకు పారాయి. ఈ మేరకు అధికారులు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుకు సమాచారం ఇచ్చారు. వెంటనే అశ్వాపురం చేరుకున్న మంత్రి గోదావరి జల సవడిని చూసి భావోద్వేగానికి గురయ్యారు. గోదావరి జలాలకు ప్రత్యేక పూజలు చేశారు. నీరు పారుతున్న పుడమికి సాష్టాంగ నమస్కారం చేశారు. ప్రాజెక్టుకు భూములు ఇచ్చిన రైతులకు పాదాభివందనం చేస్తున్నట్టు తెలిపారు.